Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ rajma curry తోటి నేను మీ ముందుకు వచ్చిన. ప్లీజ్ అండి, నన్ను ఇట్లనే ఎంకరేజ్ చేయండి. నా వీడియోస్ చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఒక కప్పు rajma ఓవర్ నైట్ నేను నానబెట్టేసేసుకున్న. దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఒక్క కప్పు వాటర్ వేసి కొద్దిగా నూనె వేసి ఉడకబెడుతున్నా. rajma curry అయితే నాకైతే ఇష్టం ఉండదు, మా పాపకి ఇష్టం కాబట్టి నేను చేస్తున్నా. ఎంత బాగుంది, నేను కూడా తిన్నా. ఇంకా 3 విజిల్స్ వచ్చేదాకా నేనైతే కుక్కర్లో పెట్టేసేసుకున్నా ఫ్రెండ్స్. ఉడికింది, బాగా ఉడికింది చూడండి. ఒక్క గింజ ఇట్లా పట్టుకుంటే ఎంత ముద్దుగా అనిపిస్తుంది, మంచిగా మెత్తగా అయ్యింది. ఇంకా నేనైతే ఇదైతే ఉడికింది. ఒక గిన్నెలో ఒక 3 గరిటెలు నూనె పోసుకొని ఇంకా దాంట్లోనైతే మన మసాలా సీడ్స్ మన ఇంట్లో ఏవేవి ఉంటాయో అవి వేసేసుకున్న. పట్ట, లవంగ, ఇలైచి, లాంగ్, మిరియాలు ఇవి వేసేసుకున్నాక దాంట్లో మనం కచ్చా పక్కగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్స్ నేనైతే ఒక 3 తీసుకున్నా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన. ఇంకా పచ్చివాసన పోయేదాకా నేను కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా నేనైతే మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నా. ఇంకా నేను ఆల్రెడీ అయితే దాంట్లో రాజ్మాలా ఉడకపెట్టేటప్పుడు వేసిన కదా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పౌడరు, ఇంక ఇవైతే వేసేసుకున్నా. ఎందుకంటే కొద్ది కొద్దిగా వేసుకున్నా, తక్కువ ఉంటే వేసుకోవచ్చు మనం, సాల్ట్ ఎక్కువైతే కష్టం. ఇంకా అవైతే వేసుకున్నాక టమాటో ప్యూరీ నేనైతే మిక్సీలో ఒక 3 టమాటోలు మంచి ఎర్ర టమాటోలు తీసుకొని పట్టి దాంట్లో వేసేసుకున్నా. చూడండి, పచ్చి వాసన పోయేదాకా నేను మంచిగా చేసుకున్నాక ఈ మనం ఏదైతే rajma ఉడకపెట్టుకున్న వాటర్ తోటే దాంట్లో పోసేసుకున్న. ఈ వాటర్ అంతా ఇనికి దగ్గరకు అయ్యేదాకా నేనైతే కొద్దిగా స్టవ్ పైన ఒక 5 మినిట్స్ పెట్టిన. చూడండి, దగ్గర అయితే అయ్యింది. ఇంకా మీరైతే కొద్దిగా rajma మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు, చాలా థిక్నెస్ వస్తుంది. ఇంకా నేనైతే గరం మసాలా కొద్దిగా మ్యాగీ గరం మసాలా అనేది వేసేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నా. చాలా టేస్ట్ అవుతుంది, టేస్ట్ అయితే సూపర్ అయింది. అసలు నాకు rajma curry అంటే ఇష్టం ఉండదు, మా పాపకైతే చాలా ఇష్టము, తన గురించి నేను వండిన. ఇంకా చూడండి, కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకున్న, ఎక్సలెంట్ అయింది. ఎప్పుడైతే ఇది టేస్ట్ ఎవరైతే చెయ్యని వాళ్ళు ఇట్లా చేసుకోండి, పిల్లలకు కూడా హెల్తీ ప్రోటీన్స్ విటమిన్స్ ఉంటాయి రాజ్మాల చాలా. ఇంకా నేనైతే చేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చిన, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాడు. మా హస్బెండ్కి కూడా ఈ curry అంటే చాలా ఇష్టము. ఇది కూడా చెయ్యి అన్నాడు, చపాతీ చెయ్యి అన్నాడు. ఇంకా నేనైతే చపాతీ చేసి curry చేసి ఆయనకైతే డిన్నర్ టైం వరకు నేను చేసి పెట్టిన. చాలా బాగుందండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మా హస్బెండ్ అయితే తింటుండు. చాలా ఆయన అడిగిన వంట నేను చేసి పెడితే నాకు ఎంతో హ్యాపీనెస్, చాలా మంచిగా అనిపిస్తుంది. ప్లీజ్ అండి, నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసుకుంటా మీ ముందుకు వస్తాను. అందరికీ బాయ్, గుడ్ నైట్ అందరికీ.